Anganwadi Tech 1 YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ నమస్కారాలండి. ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఎప్పటిలాగే మనము యాప్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే రెగ్యులర్గా మన ఛానల్లో ఇవ్వడం జరిగింది. అందుకు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, మీతోటి వారికి కూడా షేర్ చేయండి. మనం ఇప్పుడు ఈ వీడియోలో 24.2 వర్షన్లో టీహెచ్ఆర్ ఎఫ్ఆర్ఎస్కు సంబంధించి ఎఫ్ఆర్ఎస్ అనేది ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. మనం మొదటగా వచ్చేసి మనకు టీహెచ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ అనేది మనకు మ్యాండేటరీ అనేది చేయడం జరిగింది మనకు ఈ వర్షన్లో. కాబట్టి ఎలా చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి మనం ఈ వీడియోలో. మొదటగా మనం పోషన్ ట్రాకర్ యాప్లో అయితే లాగిన్ అవుదామండి. అయిన తర్వాత మనం డైలీ ట్రాకింగ్లోకి వెళ్ళాలి. మనం మొదటగా అటెండెన్స్ అయితే సబ్మిట్ చేసి ఉంటాము. తర్వాత ఇక్కడ చూడండి, మనము ఒకటి టీహెచ్ఆర్కి సంబంధించినటువంటి చిల్డ్రన్స్ కేటగిరీ అయితే టీహెచ్ఆర్ చైల్డ్ కేటగిరీ అయితే తీసుకుంటున్నాము. సో మొదటగా అక్కడ మనకు ఆ సెంటర్కి సంబంధించినటువంటి నేమ్స్ అయితే రావడం జరిగింది. సో మొదటగా మనందరికీ తెలుసు, ఇప్పుడు మొదటగా టీహెచ్ఆర్ మీద అయితే టచ్ చేద్దాం. టచ్ చేసి చూడండి, మనకు ఇక్కడ డైరెక్ట్గా కూడా మనకు థర్డ్ స్టెప్ అయినటువంటి టీహెచ్ఆర్ సబ్మిషన్ అనేది రావడం జరిగిందనమాట. సో ఇది ఎందుకు వచ్చిందంటే మనకు పోయిన మంత్లో వీరు ఈకేవైసీ మరియు ఎఫ్ఆర్ఎస్ ఉంది కదండి, సెకండ్ స్టెప్ ఈకేవైసీ ఫోటోకి ఎఫ్ఆర్ఎస్ని అయితే మ్యాచ్ చేశారు. మ్యాచ్ చేసిన తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి మనందరికీ తెలుసు, ఇప్పుడు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది మనం చేయాలన్నమాట. సో ఇక్కడ చూస్తే మనకు ఫేస్ వెరిఫికేషన్ మెథడ్ థర్డ్ అయితే రావడం జరిగిందనమాట. ఇది థర్డ్ స్టెప్. మొదటగా మనం ఫేస్ వెరిఫికేషన్ ఉంది కదండి, మనం ఆ ఫేస్ వెరిఫికేషన్ మీద అయితే టచ్ చేయాల్సి ఉంటుంది. మొదటగా మనం 25 డేస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. 25 డేస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కింద చూస్తే చూడండి, మనకు వితౌట్ ఫేస్ వెరిఫికేషన్ అనేది లేదు మనకి ఈ వర్షన్లో. ఓన్లీ ఫేస్ వెరిఫికేషన్ ద్వారానే ఇవ్వాలి, ఎందుకంటే టీహెచ్ఆర్ మ్యాండేటరీ కాబట్టి. సో మొదటగా ఇక్కడ చూడండి, మనము ప్రొసీడ్ అని కూడా ఎనేబుల్ అయిందనమాట. ఫేస్ వెరిఫికేషన్ మీద మనం క్లిక్ ఇస్తే ఇక్కడ చూడండి, నేను 25 డేస్ సెలెక్ట్ చేయలేదు కాబట్టి అలా వచ్చింది. 25 డేస్ను సెలెక్ట్ చేసుకోవాలి. నెంబర్ ఆఫ్ ప్యాకెట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రొసీడ్ మీద టచ్ చేయాలన్నమాట. టచ్ చేస్తే మనకు అందరికీ తెలుసు కెమెరా ఓపెన్ అవుతుంది. కెమెరా ఓపెన్ తర్వాత బెనిఫిషరీ యొక్క ఫేస్ని అయితే క్యాప్చర్ చేయాలి. క్యాప్చర్ చేసిన తర్వాత చూడండి, మనకు ఫేస్ అయితే ఫేస్ అథెంటికేటెడ్ అని చెప్పి రావడం జరిగిందనమాట. అంటే ఆ ఫేస్ అనేది మ్యాచ్ అయిపోయింది. అయిన తర్వాత మనకు ఫేస్ అథెంటికేటెడ్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో వచ్చి ఇక్కడ చూడు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగిందనమాట. పేరు వారికి 25 డేస్ డీటెయిల్స్ సక్సెస్ఫుల్ అప్డేట్ అని రావడం జరిగిందనమాట. సింపుల్గా ఒక నిమిషంలోనే కంప్లీట్ చేసేసుకోవచ్చు. అలాగే చూద్దామండి మనం మరొక పేరుకు కూడా. ఇక్కడ చూస్తే 25 డేస్ అనేది సబ్మిట్ అయింది. టీహెచ్ఆర్ కూడా డిజేబుల్ అయింది అనమాట, ఎందుకంటే మనం ఇప్పుడు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం కాబట్టి. తర్వాత నెక్స్ట్ ఇంకొక పేరు అనేది చూద్దాము. ఇక్కడ టీహెచ్ఆర్ మీద సబ్మిట్ చేద్దాం. దీంట్లో కొన్ని మిస్టేక్స్ చేయకూడదు అనేది కూడా తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, beneficiary parents guardian photo is not captured అని చెప్పి వచ్చిందనమాట. వీళ్ళు ఈకేవైసీ చేశారు, కానీ తర్వాత బెనిఫిషరీకి పేరెంట్స్ లేదా గార్డియన్ ఫోటో అనేది క్యాప్చర్ చేయలేదన్నమాట. చూడండి, ఇక్కడ ప్రొసీడ్ మీద టచ్ చేస్తే కొంతమందికి ఈ విధంగానే తిరుగుతూ ఉందన్నమాట, ఓపెన్ కాలేదు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క ఇలాంటి వాటి వచ్చినప్పుడు కొంచెం చాలామంది అంగన్వాడీ టీచర్స్ ఇలాగనే ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లము. మొదటగా ఏం చేయాలంటే మనము బెనిఫిషరీస్లోకి వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత టీహెచ్ఆర్ చిల్డ్రన్స్ కేటగిరీలోకి వెళ్ళి మనం ఇప్పుడు ఎవరికైతే అక్కడ ప్రొసీడ్ మీద టచ్ చేసినా కాలేదో వారిని అయితే టచ్ చేద్దాం, పేరు మీద టచ్ చేద్దాం. ఎందుకంటే వీళ్ళకు ఫేస్ క్యాప్చర్ అనేది కాలేదు కాబట్టి అన్నమాట. వాళ్ళకు ఎఫ్ఆర్ఎస్ని ఇప్పుడు మనము రిజిస్టర్ చేయాలన్నమాట. సెకండ్ స్టెప్ ఎఫ్ఆర్ఎస్ కాలేదు కాబట్టి. సో ఇప్పుడు ఏం చేయాలో మనము ఆ పేరు మీద టచ్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది కదండి. చూడండి, ఇక్కడ మనకు పాత వర్షన్లో కూడా మనకు ఇచ్చారు కదండి, ఈకేవైసీ కానీ ఎఫ్ఆర్ఎస్ పెండింగ్ ఉన్నది అక్కడ వస్తుంది. సో అక్కడ నుంచి చేయొచ్చు మనము. ప్రొసీడ్ మీద టచ్ చేద్దాము. మనం చేసిన తర్వాత ఈ విధంగా అయితే కన్సెంట్ ఫామ్ అయితే వస్తుంది కదండి. సో వచ్చిన తర్వాత మనం యాక్సెప్ట్ మీద టచ్ చేద్దాం. యాక్సెప్ట్ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత మనం ఈ బెనిఫిషరీకి ఎవరిదైతే ఆధార్ నెంబర్ వేసి రిజిస్టర్ చేసామో వారి యొక్క ఈకేవైసీ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఆ ఫోటోకి మనము ఫేస్ క్యాప్చర్ అనేది చేయాలి. చూడండి, ఇక్కడ క్యాప్చర్ ఫేస్ అని ఉంది కదా, మనము ఫేస్ క్యాప్చర్ అక్కడైతే టచ్ చేసిన తర్వాత ఆ యొక్క ఈకేవైసీ ఈ పిల్లవాడిదే కాబట్టి మనము ఈ పిల్లవాడికే మనము చేయాల్సి ఉంటుంది. సో ఆ పిల్లవాడి యొక్క ఫేస్ని అయితే క్యాప్చర్ చేసి మనము ఆ ఫేస్ని అయితే రిజిస్టర్ చేయాల్సి ఉంటుంది. చూద్దామండి, మనం అయితే ట్రై చేస్తున్నాము. అది సరిగా తీసుకోలేదు, ఎందుకంటే చిన్న పిల్లలకి చేసేటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట, వాళ్ళు కుదురుగా ఉండరు కాబట్టి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ బెనిఫిషరీ మదర్ది వచ్చిందనమాట. ఎందుకంటే లాస్ట్ మంత్ వాళ్ళ మదర్ది చేసింటారు కాబట్టి వచ్చింది. కానీ మనం ఈకేవైసీలో ఉన్న ఫోటోకి మాత్రమే మనం ఫేస్ క్యాప్చర్ చేయాలి. ఇక్కడ ఏం చేయాలి, రీక్యాప్చర్ ఫోటో అని ఉంది కదా, అక్కడ రీక్యాప్చర్ ఫోటో మీద టచ్ చేయాలి. చూడండి, మనకు తల్లి దాంతో చేస్తే మనకు వెరిఫికేషన్ కాలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ పిల్లవాడిది రీక్యాప్చర్ చేసి పిల్లవాడి ఫోటోను ఈకేవైసీలో ఉన్న ఫోటోని మనము ఫేస్ క్యాప్చర్ చేసి వెరిఫై ఫోటో కొట్టాము. అది ఆధార్ సర్వర్కి వెళ్ళి ఆధార్లో ఉన్నటువంటి ఫోటోకి ఇప్పుడు ప్రజెంట్ తీసిన ఇప్పుడు తీసిన ఫోటోకి రెండు అక్కడ మ్యాచ్ అయితే మనకు సక్సెస్ఫుల్ అనేది వస్తుంది. చూడండి, ఫేస్ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగిందనమాట. ఫేస్ అయితే మ్యాచ్ అయింది. మ్యాచ్ అయిన వెంటనే మనకు చూస్తే థర్డ్ స్టెప్ ఉంది కదండి మనకు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషను. వెంటనే కూడా కొన్నిసార్లు ఇక్కడ తీసుకోదన్నమాట ఫోటో. సో వితౌట్లో వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంది కాబట్టి మనం కాసేపు ఆగాలన్నమాట. సో ఇక్కడ చూస్తే టచ్ చేస్తే మనకు తీసుకోవట్లేదు.
మనం తీసుకోవట్లేదని చెప్పి ప్రొసీడ్ అనేది కొట్టకూడదు అనమాట. ఎందుకంటే మనము ఫేస్ వెరిఫికేషన్ ద్వారానే తీసుకోవాలి. ఈ మిస్టేక్ని అయితే మీరు ఎవరు చేయొద్దు. ఇది జస్ట్ మీకు అవగాహన కోసం మాత్రమే ఈ విధంగా ఇది చేశాను. అక్కడ తీసుకోలేదు కాబట్టి మనమైతే డ్రాప్ అయిపోయి బ్యాక్ వచ్చేసి తర్వాత తీసుకున్నప్పుడు చేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు వెరిఫికేషన్ మెథడ్లో కాకుండా డైరెక్ట్ సబ్మిట్ అయిపోయింది. ఆ విధంగా చేయకూడదు మనము. తర్వాత వచ్చేసి ఇంకొక పేరు తీసుకున్నామండి. Beneficiary parent guardian photo is not captured అని చెప్పేసి చూద్దామండి దీంట్లో ఏ మిస్టేక్స్ వస్తాయి. చూడండి, ఇక్కడ చూడండి, ప్రొసీడ్ మీద టచ్ చేస్తే మనకు రావట్లేదు అనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మన బెనిఫిషరీస్లోకి వెళ్ళి అక్కడ పేరు మీద టచ్ చేస్తే వాళ్ళ సెల్ఫ్ ప్రొఫైల్ ఓపెన్ చేసి ఈ విధంగా వస్తుంది కదండి. అక్కడ నుంచి కూడా మనము ఎఫ్ఆర్ఎస్ను రిజిస్టర్ చేయొచ్చు. సో ఇప్పుడు ఏం చేయాలి, అక్కడ ప్రొసీడ్ మీద టచ్ చేసాము. టచ్ చేసిన తర్వాత చూద్దామండి, మనకు కన్సెంట్ అనేది రావడం జరిగింది. మనం యాక్సెప్ట్ అనేది టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత చూడండి, ఈకేవైసీలో ఎవరికైతే ఆధార్ వేసామో వారి యొక్క ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత వారి ఫోటో రావడం జరిగింది. తర్వాత క్యాప్చర్ ఫేస్ అనేది టచ్ చేసాము, కెమెరా అనేది ఓపెన్ అయింది. ఇప్పుడు చూడండి, ఈ యొక్క పాపకైతే మనము ఫేస్ క్యాప్చర్ అనేది చేస్తాం. ఎందుకు చేస్తున్నామంటే ఈ పాపకి ఆ పాపదే మనము ఆధారు సబ్మిట్ చేసాం కాబట్టి సో వారికి ఈకేవైసీ చేసాము. ఇప్పుడు సెకండ్ స్టెప్ అయినటువంటి ఎఫ్ఆర్ఎస్ను మనము ఫేస్ రిజిస్టర్ అనేది చేస్తున్నాం అన్నమాట. సో చూడండి, కొద్దిగా మనకు ఛాలెంజింగ్గానే ఉంటుందన్నమాట. పిల్లలు కుదురుగా ఉండరు కాబట్టి వాళ్ళు కళ్ళు కూడా ఐస్ బ్లింక్ చేయరు, అటు ఇటు కదులుతూ ఉంటారనమాట. ఎలాగోలా మనమైతే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ చూడండి, మనమైతే ఫేస్ క్యాప్చర్ చేసాము. తీసిన ఫేస్ని మనం వెరిఫైకి పంపించాలి ఆధార్ సర్వర్కి. వెరిఫై ఫోటో టచ్ చేసాము. చూడండి, మనకు ఫేస్ వెరిఫికేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందనమాట. ఈకేవైసీలో ఉన్నటువంటి ఫోటో ఇప్పుడు మనం ప్రజెంట్ క్యాప్చర్ చేసిన ఫోటో. ఇప్పుడు చూస్తే ఇక్కడ మనం ఒకసారి రీఫ్రెష్ చేస్తే ఇక్కడ పైన అది ఇది వెళ్ళిపోతుంది. ఎందుకంటే మనం ఎఫ్ఆర్ఎస్ రిజిస్టర్ చేసాం కాబట్టి మనం ఒకసారి రీఫ్రెష్ చేసుకోవాలి. మళ్ళీ అక్కడ ఉందే మనం చేసింది తీసుకోలేదని అనుకోకూడదు. రీఫ్రెష్ చేస్తే ఆటోమేటిక్గా అది అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఈకేవైసీ కంప్లీట్ అయింది, ఎఫ్ఆర్ఎస్ అనేది కంప్లీట్ అయింది అనమాట. తర్వాత వీరికి ఏం చేయాలి మనము, నెక్స్ట్ టీహెచ్ఆర్ అనేది 25 డేస్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చూడండి, అక్కడ ఎఫ్ఆర్ఎస్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ మనం ఏం చేయాలి, బ్యాక్ వచ్చేసి బ్యాక్ రావాలి. బ్యాక్ వచ్చి మనం ఏం చేయాలంటే ఇప్పుడు వారికి చూడండి థర్డ్ స్టెప్ అయినటువంటి టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాల్సి ఉంటుందన్నమాట. సో మనం ఫస్ట్ అయితే ఈకేవైసీ కంప్లీట్ అయినది, తర్వాత ఇప్పుడు మనం ఎఫ్ఆర్ఎస్ రిజిస్టర్ చేసాము. తర్వాత ఇప్పుడు ఏంటి, ఫేస్ వెరిఫికేషన్ ద్వారా టీహెచ్ఆర్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూస్తే వీరికి చూడండి, మనం ఇప్పుడే ఫేస్ రిజిస్టర్ చేసాం కాబట్టి వెంటనే కూడా అక్కడ మనకు చూడండి ఇప్పుడైతే తీసుకుంది, ముందు పేరుకైతే తీసుకోలేదు. అక్కడ టచ్ అయిన తర్వాతనే మాత్రమే మనము ప్రొసీడ్ మీద టచ్ చేయాలి. టచ్ అయిన తర్వాత ఈ యొక్క టీహెచ్ఆర్ బేబీకి అయితే మనము టీహెచ్ఆర్ సబ్మిషన్ చేయాలి. కొన్నిసార్లు ఫేస్ వెరిఫికేషన్ తీసుకోకపోతే మనం తర్వాత ట్రై చేసుకోవాలి, లేదంటే ఆటోమేటిక్గా వితౌట్ వెరిఫికేషన్తో కూడా తీసేసుకుంటుంది అనమాట ఆటోమేటిక్గా. చూడండి, ఫేస్ని అయితే క్యాప్చర్ చేసాము. చేసిన తర్వాత చూడండి, మనము గ్రీన్ కలర్లో వచ్చిన తర్వాత ఫేస్ అథెంటికేటెడ్ సక్సెస్ఫుల్ అని రావడం జరిగిందనమాట. అది వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. అయిన తర్వాత డీటెయిల్స్ ఇప్పుడు ఏమైనా వస్తుందంటే మనకు టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి రావడం జరిగిందనమాట. వాళ్ళ పేరు 25 డేస్ అని చెప్పేసి వస్తుంది. ఇప్పుడు చూడండి, డీటెయిల్స్ సక్సెస్ఫుల్లీ అప్డేటెడ్ అని చెప్పి రావడం జరిగింది. సో ఈ విధంగా చూడండి, ఇక్కడ చూస్తే మనకు 25 డేస్ టీహెచ్ఆర్ గివెన్ అని చెప్పేసి ఆటోమేటిక్గా పడిపోయింది. టీహెచ్ఆర్ కూడా డిజేబుల్ అయిపోయింది అనమాట. సో ఇదండి, ఈ విధంగా మనము చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూస్తే మనము ఇక్కడ క్లౌడ్ సింబల్ ఉంది కదండి, మనం ఈ క్లౌడ్ సింబల్లో కూడా ఒక కొత్తగా మనకి ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ఒకటి జనరల్ అని ఇచ్చాడు, తర్వాత ఎఫ్ఆర్ఎస్ యాక్టివిటీ అని చెప్పి కూడా ఇచ్చాడనమాట. ఈ జనరల్ యాక్టివిటీలో అటెండెన్స్, మనం ఏదైనా రిజిస్టర్ చేసినటువంటి అక్కడ ఉంటాయి. తర్వాత ఎఫ్ఆర్ఎస్ యాక్టివ్ అని సపరేట్ ఇచ్చాడు. ఇప్పుడు మనం ఎవరైతే ఎఫ్ఆర్ఎస్ యాక్టివిటీస్ చేసామో, టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ చేసామో అవన్నీ కూడా డేట్ విత్ సింకుడ్ అని చెప్పి రావడం జరిగిందనమాట. సో జనరల్లో అటెండెన్స్, రిజిస్ట్రేషన్లో అవి ఉంటాయి. ఎఫ్ఆర్ఎస్లో మాత్రం ఇప్పుడు మనం ఎవరికైతే ఎఫ్ఆర్ఎస్ డిస్ట్రిబ్యూషన్ చేసామో వాళ్ళన్నీ కూడా వాళ్ళ పేర్లు వచ్చి డేటు తర్వాత సింకుడ్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో రావడం జరిగింది. ఇది కూడా కొంచెం మనకు కొత్తగా ఇచ్చాడనమాట. సో ఇదండి మనకు ఎఫ్ఆర్ఎస్లో ఉన్నటువంటి అప్డేట్. ఈ వీడియోలో అయితే మనం టీహెచ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ 25 డేస్ని వెరిఫికేషన్ మెథడ్ ద్వారా మాత్రమే డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి మాట్లాడుకున్నాము. సో ఎందుకంటే మనకు జూలై నెలలో టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఎవరికైతే చేస్తామో వెరిఫికేషన్ మెథడ్ ద్వారా వారికి మాత్రమే బడ్జెట్ అలాట్ అవుతుందని చెప్పేసి మనకు ఆల్రెడీ సెంట్రల్ స్టేట్ కూడా మనకు మెమోలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఆ మెమోల ప్రకారం అయితే మనం ఖచ్చితంగా టీహెచ్ఆర్ 25 డేస్కి సంబంధించి వెరిఫికేషన్ మెథడ్ ద్వారానే చేయాలి. వితౌట్ వెరిఫికేషన్ అయితే చేస్తే మనకు ఆ సెంటర్కి సంబంధించినటువంటి బడ్జెట్ అలొకేషన్ అనేది మనకు తక్కువ జరుగుతుంది. కాబట్టి మనము THR FRS through THR FRS ద్వారా మాత్రమే మనకు లబ్ధిదారులకు వెరిఫికేషన్ మెథడ్ ద్వారానే సరుకులను ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో కావున మనం ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కూడా వెరిఫికేషన్ మెథడ్ ద్వారానే టీహెచ్ఆర్ ఎఫ్ఆర్ఎస్ నందు PT Appలో ఈ విధంగానే చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీతోటి అంగన్వాడీ టీచర్లకు కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you.